తక్కువ పూలు ఉన్నప్పుడు పొడవాటి పూలమాల కట్టాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కేవలం తొమ్మిది పూలతోనే ఇంత పొడవాటి మాల అయితే వచ్చేసింది. నేను ఇక్కడ ట్రే ఉపయోగించి మాల అయితే కడుతున్నాను. ముందుగా చామంతి పూల కాడలు అయితే తీసేస్తున్నాను. ఇది చామంతి పూల సీజన్ కాబట్టి చామంతి పూలతో ఈజీగా ఎలా కట్టాలి అనేది చూపిస్తున్నాను. చామంతి పూల ప్లేస్లో మీరు ఏ పూలైనా వాడుకోవచ్చు. ముందుగా అన్ని రెండు వరుసలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ట్రేకి కట్టేసుకొని ఇలా రెండు వరుసల దారాన్ని టూ లైన్స్ వచ్చేంత వరకు వేసుకొని వెనకాల నాటైతే వేసుకోవాలి. రెండు వరుసలు వేసాం కాబట్టి దారం అయితే నాలుగు లైన్స్ లాగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ మామూలుగా పూజా స్టోర్లో ఉంటుంది కదా, ఆ థ్రెడ్తో చూపిస్తున్నాను. మీరు ఏ దారాన్నైనా వాడుకోవచ్చు. ఇక్కడ నాలుగు లైన్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇంకొకటి సింగిల్ లైన్లో ఉన్న దారం తీసేసుకొని ఈ నాలుగు లైన్ల దారాన్ని అటాచ్ చేస్తూ నాటైతే వేసుకోవాలి. అది అటు ఇటు కదలకుండా. ఇలా నాటు వేయడం వల్ల పూలు అల్లినప్పుడు దారం అటు ఇటు కదలదు. చామంతి పూల కాడలైతే ఫస్టే తీసేసాను. ఇప్పుడు పువ్వుని తీసుకొని ఈ ఫోర్ లైన్స్ మధ్యలో పెట్టుకోవాలి. కిందికి టూ లైన్స్, పైన ఒక టూ లైన్స్ వస్తాయి. ఎక్స్ట్రాగా తీసుకున్న థ్రెడ్ని ఈ పువ్వు పై నుండి వేస్తూ నాటైతే వేసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. చామంతి పువ్వును రెండు దారాల మధ్యలో పెట్టుకొని ఈ థ్రెడ్ని చామంతి పువ్వు పైనుండి వేసుకుంటూ ఇక్కడ నాటైతే వేసుకోవాలి. ఇది ఈ నాట్ అనేది పువ్వు అటు ఇటు కదలకుండా కనిపిస్తుంది. అందుకే మనము ఎక్స్ట్రా ఒక దారాన్ని అయితే తీసుకున్నాము. చూడ్డానికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నా మనకు చేస్తూ ఉంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. చూడండి, చేస్తూ చేస్తూ ఉంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. మిడిల్లో పువ్వు పెట్టేసుకోవాలి. దారాన్ని పువ్వు పైనుండి వేసుకుంటూ నాట్లాగా వేసుకోవాలి. అంతే, చాలా సింపుల్. చాలా తక్కువ టైంలో ఎక్కువ పూలు అయితే అల్లేసుకోవచ్చు. చామంతి పై నుండి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ వేసుకొని నాటు వేసుకోవడం అంతే. ఈ పూలు అల్లడం చాలా రకాలుగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం కాలిమాలలాగా అల్లే వాళ్ళము. కాళ్ళకు థ్రెడ్ పెట్టేసుకొని మాలలాగా అల్లే వాళ్ళము. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. కేవలం తొమ్మిది పూలతో మాత్రమే ఇంత పెద్ద మాల అయితే వచ్చేసింది. దారము నాకు దగ్గర నుండి అంత బాగా కనిపిస్తలేదు, కానీ మీరు వేరే దారాన్ని యూజ్ చేశారనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఆ దారం కూడా కనిపించదు. పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత చామంతి పూల మాల అయితే ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. చాలా దగ్గర దగ్గరగా నీట్గా కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ట్రేతో మాల కట్టడం అనేది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks.